జయశంకర్ భూపాలపల్లి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టింది. టీపీసీసీ నాయకత్వం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆదేశాల మేరకు చర్యలు చేపట్టి జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించింది. దీనిలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి జిల్లాకు టీపీసీసీ అబ్జర్వర్గా నియమితులైన ఇనుగల వెంకట్రామిరెడ్డి, లింగోజీలు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి పాల్గొన్నారు.
కనుక దయచేసి కొంచెం ఓపిక పట్టాలి. పార్టీ నిర్మాణం కనుక, ఎందుకంటే మనము సంస్థ కదా, దాని గురించి మన అబ్జర్వర్స్ మన కాకతీయ అర్బన్ డెవలప్మెంట్.
మనము చూస్తున్నాం గత ఇయాటికి 540 రోజులు మన ప్రభుత్వం వచ్చి, సో 540 రోజుల్లో ప్రభుత్వానికి పార్టీకి ప్యారలల్ గా కనెక్షన్ కట్ అయినట్టు కొంత లీడర్లు మాట్లాడారు. అది గ్రహించే ఏఐసిసి ఆదేశాల మేరకు, ఖర్గే గారి ఆదేశాల మేరకు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఇక్కడ భూపాలపల్లి జిల్లాలో సంస్కృత ఎన్నికల మీద ప్రిపరేటరీ మీటింగ్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. మనందరం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు మనకు తెలుసు, రాజస్థాన్లో మన ప్రభుత్వం ఉండే, ఛత్తీస్గఢ్లో మన ప్రభుత్వం ఉండే. కానీ మనం 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వం అక్కడ కోల్పోయినాం. దానికి కారణాలు రాహుల్ గాంధీ గారు మొత్తం అందరితో పిలిచి మాట్లాడి విశ్లేషణ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, గత 20 ఏళ్ళు ముందు ఏ విధంగా అయితే ఆర్గనైజేషన్ గా కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉండను, క్యాడర్ బేస్ పార్టీగా ఉండను, అది క్యాడర్ బేస్కి వెళ్ళి లీడర్ బేస్ గా తయారైంది. సో క్యాడర్ని పట్టించుకోకుండా క్యాడర్ని దూరం పెట్టి లీడర్లే ముందుకు వచ్చి లీడర్లే ముందుకు పోయి క్యాడర్ని దూరం పెట్టినందుకు అక్కడ ఉన్న ఎఫెక్ట్ తో మనం రాజస్థాన్ కానీ ఛత్తీస్గఢ్లో కానీ మనం మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ రిపీట్ రాలేదు. కానీ జనరల్ గా ఎక్కడ కానీ 10 ఏళ్ళు అవకాశం ఇస్తారు ప్రజలు, కానీ అక్కడ జిల్లా ఆ రాష్ట్రాల్లో ఆ విధంగా జరిగినందుకు దాన్ని సీరియస్ గా తీసుకొని గుజరాత్ మోడల్ గా ఏ విధంగా అయితే మన రేవంత్ అన్న ఇప్పుడు తెలంగాణ మోడల్, రైజింగ్ మోడల్ అని చెప్పి మనం పథకాల మీద పెడుతున్నాము, పార్టీ సంస్థగత దాని మీద సంఘటన మీద రాహుల్ గాంధీ గారు డిసైడ్ చేసుకొని గుజరాత్ మోడల్ కింద రాహుల్ గాంధీ గారు ఇప్పుడు గుజరాత్ ఇన్ఛార్జ్, ఆయన ఒక రాష్ట్రాన్ని ఇన్ఛార్జ్ గా తీసుకొని ఇదే విధంగా విలేజ్కి వెళ్ళి బూత్ లెవెల్కి వెళ్ళి, విలేజ్ లెవెల్కి వెళ్ళి, మండల్ లెవెల్కి వెళ్ళి, బ్లాక్ లెవెల్కి వెళ్ళి, జిల్లా లెవెల్కి, జిల్లాకి వెళ్ళి పిసిసి, పిసిసికి వెళ్ళి ఏఐసిసి, దీని కిందికి నిర్మాణం చేసి ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి మన రాజ్యాంగాన్ని దూరం పెడుతున్నారో, మన పూర్వీకులు ఏ విధంగా అయితే తప్పుదోవ పట్టిస్తున్నారో దాన్ని అన్ని కూడా అరికట్టడానికి సంస్థాగత ఎన్నికలు ఇంపార్టెంట్ అని చెప్పి డిసైడ్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాం. దానికి అబ్జర్వర్గా నేను భూపాలపల్లి నుంచి నాతో పాటు లింగోజీ గారు కూడా వచ్చినారు. పెద్దలు సదన్న కూడా నేను thank you చెప్తా. అదేవిధంగా జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా శ్రీధర్ నాకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక.